ఈ శారీని మిస్ చేసుకుంటే రియల్లీ చాలా మిస్ అయిపోతారండి. ఎంత కంఫర్ట్ ఉందంటే నాకైతే శారీ వేర్ చేసినట్టే లేదండి. శారీ వచ్చేసి మైసూర్ సిల్క్. నిన్న ఒక శారీ పెట్టాను కదండి, సేమ్ అదే క్లాత్ అనమాట. నిన్న లావెండర్ అండ్ పింక్ కలర్ పెట్టాను కదండి, సేమ్ అదే క్లాత్. చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ అనమాట. ఇంకా మాటలు లేవండి, అంత బాగుంది. సో నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ లేక నేనైతే పింక్ వేసానండి. దీని మీదకి వచ్చిన బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను చూడండి. మొత్తం అంతా మీకు థ్రెడ్తో వర్క్ వచ్చిందండి, చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ అనమాట, అల్టిమేట్, అంత బాగుంది. టూ కలర్స్ కాంబినేషన్లో సూపర్ ఉందండి. మొత్తం అంతా హెవీగా వర్క్ వచ్చేసింది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి, ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగే. ఇది కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. క్లాత్ వచ్చేసి మైసూర్ సిల్క్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. సో మనకి సన్నగా కూడా కనిపిస్తారండి శారీ వేసుకుంటే. సో బ్లౌజ్ వచ్చేసి ఇది.